హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. ఈరోజైతే మీకు నేను కొన్ని రేర్ వెరైటీ మొక్కలైతే నర్సరీ నుండి తీసుకొని రావటం జరిగిందండి. సో వాటిని మీకు చూపిద్దాము, మీతోటి ఆ విషయాలు షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక మొక్కనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి డ్వార్ఫ్ మినీ ఆరెంజ్ అనమాట. అంటే వాళ్ళు మినీ ఆరెంజ్ అని అన్నారు, బట్ ఈ మొక్క అయితే నేను చూశాను వేరే వాళ్ళ దగ్గర. ఇది బత్తాయి మొక్క అండి, మినీ అనమాట. ఇక్కడైతే తమిళనాడులో మినీ సాతుకుడి అని అంటున్నారు. సో మినీ బత్తాయి అనమాట ఇది. సో ఈ మొక్క అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఆ స్టెమ్స్ చూడండి ఎంత చక్కగా బాగా వచ్చాయో. అట్లాగే వీటి లీవ్స్ కూడా చిన్న చిన్న లీవ్స్ అండి. మన నార్మల్ బత్తాయి మొక్కకి ఆరెంజ్ మొక్కలకి కొంచెం పెద్ద పెద్దగా ఆకులు పొడవు పొడవుగా ఉంటాయి కదా, బట్ దీనికైతేను చిన్న చిన్నగా ఉన్నాయి. స్టెమ్ అయితే చాలా ఓల్డ్ స్టెమ్ అండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. నర్సరీ కవర్ కూడా ఏంటంటే ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది కదా, సో ఆ కవర్లో అయితే పెట్టారు. ఫుల్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందండి. చూడండి, నాకైతే ఈ మొక్క ఒక టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి. టూ ఫిఫ్టీ చెప్పారు, బట్ నాకు టూ హండ్రెడ్కి ఇచ్చారు. ఫుల్ ఫ్లవరింగ్లో ఉన్నది చూసి కొంచెం స్టెమ్ అంటే బ్రాంచెస్ ఎక్కువగా ఉన్న మొక్క చూసి తీసుకున్నాను అనమాట. అంటే ఒకటే బ్రాంచ్, రెండు మూడు బ్రాంచెస్ ఉంటాయి కదా, అలా కాకోకుండా మంచిదైతే చూస్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ చూడండి మరిన్ని మొక్కలు చూపిస్తున్నాను. ఇదైతే రంగూన్ క్రీపర్ అండి, రాధా మనోహర్ మొక్క అంటారు కదా అలాగా. ఇది వచ్చేసి బ్లూబెర్రీ అండి. ఇది ఇండియన్ వెరైటీ అనమాట. మనకు నార్మల్ బ్లూబెర్రీ ప్లాంట్ మనకు హాట్ క్లైమేట్లో సర్వైవ్ అవ్వదు. సో మన ఇండియన్ క్లైమేట్కి తగ్గట్టుగా ఈ ప్లాంట్స్ని ఇక్కడ సేల్ చేస్తున్నారు. నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి బ్లూబెర్రీ ప్లాంట్. నెక్స్ట్ ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ గువా అండి. రెడ్ కలర్ ఉంటుంది కదా స్ట్రాబెర్రీ, ఆ మొక్క అనమాట. ఇదైతే వన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. కానీ మొక్క అయితే చాలా పొడవు ఉందండి, దాదాపుగా సెవెన్ ఫీట్ అబోవ్ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, స్ట్రాబెర్రీ గువా అని కూడా అక్కడ పేపర్ మీద డిస్ప్లే చేసి ఉన్నారు. మొక్క చాలా చాలా రోజుల నుంచి ఇంకా మిగిలిపోయాయో ఏంటో తెలియదు. ఒక రెండు మూడు మొక్కలు మాత్రమే ఉన్నాయి నేను వెళ్ళేసరికి, బట్ బాగుందని తీసుకున్నాను. ఇది ఇంకొకటి వచ్చేసి ఇది క్రిస్మస్ లీవ్స్ అండి, ట్రీ అంటారు కదా, మా పాప అడుగుతుందని చెప్పేసి ఈ మొక్క తీసుకున్నాను అనమాట. ఇండోర్లో పెట్టుకొని పెంచుకుందామని చెప్పేసి. ఇంక ఇదైతే మీకు ఇందాక చెప్పాను కదా రంగూన్ క్రీపర్ అండి, రాధా మనోహర్ అని అంటారు కదా చాలామంది. కలర్స్ కలర్స్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇది వైన్ లాగా పాకుతుంది. సో దీన్ని కింద బయట అవుట్ సైడ్ ఉంది కదా మడులు, సో వాటిలో పెడదాము, అలా మిద్ది మీదకి పాకించుకుందామని చెప్పేసి ఈ మొక్క అయితే తీసుకున్నాను. మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది.
ఫోర్ ఫీట్ అబోవ్ ఉందండి. ఆల్రెడీ ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. సో మనము మొక్కలు ఎప్పుడు కూడా బాగా హెల్దీగా మెచ్యూర్డ్ మొక్కల్నే తీసుకోవాలండి. అప్పుడే మన టెర్రస్ గార్డెన్లో మనం చక్కగా గ్రో చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కృష్ణకమలం అండి, ప్యాషన్ ఫ్రూట్ అని అంటారు కదా, సో అలాగే బ్లూ కలర్ కృష్ణ కమలం అన్నమాట. ఇది ఇంట్లో ఉంటే మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అట్లాగే సౌత్ ఈస్ట్ లేదా ఈస్ట్ కార్నర్లో పెట్టుకోమన్నారు. సో ఒక మొక్క అయితే ఇది వరకు ఉండేది, అది పోయింది. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి తెచ్చుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వీటన్నిటిని నేను రీపాటింగ్ చేసుకున్నానండి. దాదాపుగా టెన్ డేస్ అలాగే ఉంచేసాను, ఆ తర్వాత రీపాటింగ్ చేశాను. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, బ్లూబెర్రీ ప్లాంట్ని నేను ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ గ్రో బ్యాగ్లో పెట్టాను. ఇది కంప్లీట్ సన్ అనేది కావాలండి, అలా అని కంప్లీట్గా సన్లో పెట్టేస్తే లీవ్స్ అనేవి బర్న్ అయిపోతాయి. సో నేను సైడ్కి పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక ఫైవ్ అవర్స్ అయితే five to six hours sun ఉంటుంది మనకు. దీనికి ఎయిట్ అవర్స్ సన్ అనేది అవసరం లేదు. చూడండి, నేను ప్లాంటింగ్ చేసిన తర్వాత మళ్ళీ న్యూ లీవ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి ఈ మొక్కకైతేను. అట్లాగే ఇది వచ్చేసి మినీ డ్వార్ఫ్ సాతుకుడి అన్నాను కదా, బత్తాయి మొక్క. మీరు చూడండి, నేను ఇది రీ రీట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నాను అనమాట. చేయబోయే ముందుగా నేను తీసుకొచ్చుకున్నప్పుడు ఉన్న మొగ్గలన్నీ పెద్దవైపోయాయండి. అంటే ఇవాళ నైట్కి అవి విచ్చుకుంటాయి అన్నమాట. సో దానికి ముందుగా మీకు వీడియో తీశాను. మీరైతే ఇక్కడ ఫ్లవర్స్ అనేవి బర్డ్స్ ఎలా ఎంత పెద్ద సైజులో ఎంత చక్కగా వచ్చాయో, అట్లాగే నేను తీసుకొచ్చిన తర్వాత లీవ్స్ చూడండి కొంచెం షైనీ షైనీగా ఇలా కనపడుతూ ఉన్నాయి కదా. సో అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన లీవ్స్ అనమాట. సో దీన్ని అయితే నేను ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయబోతున్నానండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ట్వంటీ లీటర్స్ బకెట్ ఉంది కదా. సో ఆ ట్వంటీ లీటర్స్ బకెట్కి ఒక చిన్న స్టాండ్ అయితే చేసేసి ఇలా పెట్టేశానండి. ఇంకా సాయిల్ అయితే నేను మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎండుటాకులు ఇలాంటివి వేసేసి నేను లేయర్ పద్ధతిలో ఫిల్ చేసుకుంటాను. ఏ మొక్కలైనా కూడా అలాగే పెడతానండి. అయితే ఇవి ఫ్రూట్ ప్లాంట్స్ కాబట్టి బనానా పీల్స్, పప్పాయ పీల్స్ ఇలాంటివి ఎక్స్ట్రా యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఇది ట్రాన్స్ప్లాంట్ చేసిన నైట్ ట్రాన్స్ప్లాంట్ చేశానండి. మార్నింగ్ వచ్చి వీడియో తీశాను అనమాట. చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగా బ్లూమ్ అయిపోయాయో, చక్కగా వచ్చాయండి. మరి కాయలు ఎన్ని నిలబడతాయి అనేది చూడాలి. కొత్తగా ఇప్పుడే మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాము. ఎండలో అయితే పెట్టానండి, మరీ షేడీ ఏరియాలో అయితే పెట్టలేదు ఇప్పటికీ. ఇంకా ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ గువా అండి. ఇది ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది fifteen into fifteen grow bag అండి. ఇది వరకు పింక్ గువా కూడా నేను ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను, చాలా చక్కగా వచ్చింది. సో ఇది కూడా అందులోనే పెట్టాను.
జస్ట్ నైటే ట్రాన్స్ప్లాంట్ చేశానండి. పైన అన్నింటికి సన్ బాగా ఉంటుంది కదా అని మల్చింగ్ అయితే చేసుకున్నాను నేను. ఇక నెక్స్ట్ చూడాలండి, వీటికి లీవ్స్ అవన్నీ స్టార్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడైతే చూసేయండి, వైట్ అమరాంతస్, పాల కీరా అంటారు కదా, సో ఇక్కడైతే పాలకీర అని అంటారు. ఎంత చక్కగా గ్రో అయిందో. మళ్ళీ కొంచెం సీడ్స్ వేసాను, అవి కూడా అన్నీ మొలకెత్తాయి. చూసారా, చక్కగా గ్రో అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కృష్ణకమలం అని చెప్పాను కదండి, నేనైతే సౌత్ ఈస్ట్ కార్నర్లో పెట్టాను. ఇదిగోండి, నాకు ప్లేస్ కూడా కొంచెమే ఉంది అక్కడ. ఇంట్లో మనం యూజ్ చేసే ఒక బకెట్, అక్కడ కిందకి సన్ అనేది రాదండి ఎక్కువగా, కొంచెం షేడ్ ఏరియా లాగా ఉంటుందన్నమాట. సో అక్కడైతే పెట్టేశాను. ఇదిగోండి, దీనికి తీగ చూడండి ఎలా వెళ్ళిపోతుందో. ఇది ఇంత పొడుగు అయిపోయిందనమాట. ఇంత చక్కగా అయితే గ్రో అవుతుందండి. దీనికి ఏదన్నా పెద్ద స్టిక్ పెట్టి సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా ఇదైతే క్రిస్మస్ ట్రీ అన్నాను కదండి, సో ఇదైతే కింద ఇండోర్గా పెట్టుకున్నాను. మాకు కారిడార్ ఉంది కదా, సో అక్కడ ఇంకా ప్లాంట్స్ ఉన్నాయి. స్నేక్ ప్లాంట్, ఇలా మనీ ప్లాంట్, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో నేను ఇది ఒక మొక్కగా పెంచుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో అయితే కొన్ని రకాల రేర్ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్ మొక్కలను అయితే చూపించాను కదా. ఇంకా చాలా ఉన్నాయండి, మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ని అయితే చూపిస్తాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.